Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాము, Swapna Akshaya Varshini.
Swapna Akshayavarshini.
సరే మరి కథలోకి వెళ్ళిపోదామా? ఒక ఊళ్ళో ఒక రాజుగారు కథ. ఆ రాజుగారు చాలా కోపిష్టి, బయట అలా అందరికీ విలన్లా కనపడతాడు, ఫైర్ బ్రాండ్ లాగా మాట్లాడతాడు.
ఆ,
మాట్లాడే వాళ్ళకి భయం వేసిద్ది అనమాట.
ఉమ్,
మాట్లాడరు అసలు, ఇంకా బయట ఎవ్వరూ మాట్లాడరు ఆయనతో. ప్రతిదీ మరి ఊరుకోడు కదా, కొట్టిచ్చేస్తాడు ఎదురు మాట్లాడితే. మాట్లాడాలన్నా భయం వేసే పరిస్థితి చూపించేశాడు బయట అందరికీ. ఇంటికి వస్తే మాత్రం ఒక్కగానొక్క కూతురు ఉంటుంది.
ఆ, ఆ,
ఇక ఆ పాపతో చిన్న పిల్లల్లా ఆడుకునేవాడు. 17 ఏళ్ళు 18 ఏళ్ళు వచ్చేసింది ఆ రాకుమార్తెకి. పాప నల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. బయట వాళ్ళేమో విలన్ అనుకుంటారు, ఇంట్లో కూతురికేమో హీరో అనమాట.
ఆ.
Quite opposite. కూతురు అంటే ప్రాణం, పరమ ప్రీతి రాజావారికి. అయితే ఆ కూతురికి ఏదంటే అది కొనిపెట్టేసేవాడు. ఇప్పుడు నేనైనా అంతే, నువ్వు ఏదైనా చూసావనుకో, చిన్నప్పటి నుంచి నీకు అది తెలుసు కదా,
భయం కాదు అమ్మ.
ఏదైనా దారిలో మా అమ్మ చూసిందంటే డబ్బులు చూసుకొని తర్వాతైనా కొనేదాన్ని ఆ వస్తువు. అట్లా కాదా?
కాదు, అన్నీ కాదు, అన్నీ కాదు.
చూసిందల్లా కొనిపెట్టాను కదమ్మా. సరే కొనిపెట్టాను, నువ్వే చూస్తే అది కొనిపెట్టేదాన్ని.
ఉమ్, సరే.
మన బడ్జెట్ లేకపోయినా నెక్స్ట్ మంత్కైనా కొనేదాన్ని, అట్లా చూసుకునేదాన్ని. ఈ కథ నాకు అదే గుర్తొచ్చింది, మనదే.
ఉమ్,
కూతురు ఏదైనా చూస్తే అది చేతిలో పెట్టేసేవాడు. అది బయటకు కావాలి అని అడిగేది కాదు. ఇది మనకదే కొంత కల్పించే చెప్పాను, మనకదే ఉంది అందులో.
ఉమ్,
అయితే పిల్లల్ని చూసుకునే తీరు అనమాట నేను చెప్పేది. పిల్ల ఏదైనా కన్నుపడితే అది వస్తువు చూస్తే అది ఆ పాపకి నోరు తెరిచి అడగకుండానే చేతిలో పెట్టేసేవాడు. అంత ఇష్టం ఆ పాప అంటే. అయితే ఇట్లా పెంచుకుంటా ఉండే క్రమంలో ఒకరోజు ఒక గజ దొంగకి శిక్ష అమలు పరిచే టైం వచ్చింది రాజ్యంలో. ఆ అమలు పరిచే టైంలో రాజుగారి పక్కన రాకుమార్తె కూడా కూర్చొని ఉంటుంది. కూర్చొని ఉంటే గజ దొంగని తీసుకెళ్తా ఉంటారు. ఎలాగో చనిపోతున్నాడు కదా, తనకి పూలంటే ఇష్టం అన్నాడు.
ఉమ్, అవును.
లాస్ట్ కోరిక అడుగుతారు కదా, నాకు పువ్వులంటే చాలా ఇష్టం అని చెప్పాడు. అందుకని అందరూ ఒక్కొక్క పువ్వు ఇద్దాము, తన ఆత్మ శాంతించింది, చివరిలో పూలు చూడాలనుకున్నాడని చెప్పి ఒక్కొక్కళ్ళు పూలు ఇస్తూ ఉంటారు, ఒక్కొక్క పువ్వు, పూల గుత్తులు అలా అలా ఇస్తూ ఉంటే తీసుకొని నలిపేసి పడేసేసేస్తున్నాడు. ఇంకే చనిపోవటమే కదా నేను, ఈ పూలు నాకు ఆనందాన్ని ఇవ్వట్లా.
ఎందుకు? ఆహా.
అయితే రాకుమార్తె అది చూసేసింది. ఆ సీను కళ్ళకి బాగా ఆకట్టుకుంది.
ఆ!
తను శిక్ష అమలు పరిచే టైం వచ్చేసింది తనకి, గజ దొంగకి. పూలంటే తనకి ఇష్టం అన్నాడు. పువ్వులు ఇచ్చినా కూడా నలిపేసి కింద పడేస్తున్నాడు. అంటే తన మనసు చాలా విరక్తికి లోనైపోయింది. కానీ అతను మామూలు చూపు చూసినా, పూలని ఇలా చూసి ఇలా అంటే మామూలుగా నవ్వపోయినా కూడా ఇలా విరక్తిగా నవ్వుతారు కదా, ఆ నవ్వును చూసి కూడా బొక్క చొట్టబడింది ఆ గజ దొంగకి.
ఆ! ఆ!
ఆ మనిషి అందం, తన బాధ, ఇష్టమైన పూలు కింద పడిపోవటం, అవన్నీ చూసేసరికి రాకుమార్తెకి ప్రేమకు గురైపోయింది గజ దొంగను చూసి.
ఆ!
తను చాలా మంచిగా కనిపిస్తున్నాడు నాకు, మంచివాడేనేమో, ఏ పరిస్థితుల్లో దొంగ అయ్యాడు అని ఆలోచన చేసి వెంటనే రాజుగారి చెవిలో చెప్పేసిద్ది, నాన్న నాన్న ఈ శిక్షని కాస్త ఆపేసి అమలు పరచటం, నేను నీతో మాట్లాడాలి, కొంచెం టైం కావాలి నాకు, ఇది మాత్రం ఆపేసి అని చెప్పి పక్కకు తీసుకెళ్ళింది.
హ్మ్. ఆ! ఆ! సరే.
నాకు అతని మీద మనసు పడింది, నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను, తను ఏ పరిస్థితిలో ఇలా అయ్యాడో కనుక్కో, ఆ పరిస్థితి రాకుండా మనం అన్నీ ఏర్పాటు చేసి మంచి మనిషిగా తయారు చేద్దాం, మంచి మోటివేట్ క్లాసులకు తీసుకెళ్దాము, నా ఇష్టాన్ని చెప్పుకుంటాను నేను. తను మళ్ళీగా దొంగగా మారకుండా ఉండాలంటే ఏమేం చేయాలో అవన్నీ మనం నేర్పిద్దాం, అతనికి సౌకర్యాలన్నీ కల్పిద్దాం. దొంగతనం ఎందుకు చేస్తారు? తనకి లేని వస్తువులు కావాలి, కష్టపడకుండా వచ్చేయాలి.
లేక
ఇలాంటి మైండ్ సెట్ ఉంటేనే కదా దొంగగా మారేది. కొంతమందికి అన్నీ ఉన్న దొంగలుగా మారిపోతారు, అది వేరే విషయం. అయితే రాజుగారి కూతురు ఏదంటే అది కొనిపెట్టేవాడు కదా, అసలు అడగకుండానే అమర్చేవాడు చేతిలో. అట్లాంటి కూతురు నోరు తెరిచి అడిగేసరికి అది అయినా సరే గజ దొంగకిచ్చి చేయటం ఇష్టం లేదు. చెయ్యనంటే చెయ్యనన్నాడు. దొంగకిచ్చి నిన్ను పెళ్లి చేసే కర్మ మనకేంటి అన్నాడు. అనేసరికి ఈ రాకుమార్తె ఎవరో చచ్చిపోయినట్టు చోకాలు పెట్టుకుంటా, తల మీద కొట్టుకుంటా, నెత్తిన చేతులు పెట్టుకొని బావురు బావురుమంటా ఏడ్చేసింది.
ఏడ్చింది.
గావురుమని పెద్ద గావుకి అక్క పెట్టి ఏడ్చేసింది. చచ్చిపోయిన వాళ్ళ దగ్గర ఏడుస్తారే అట్లా. ప్రాణం తరుక్కుపోయింది రాజుకి. ఒక కింగ్డమ్ని కింగ్ మేకర్ ఎలా చూస్తాడు? అనుకున్న తీరులో రాజ్యం ఉండాలంటే విలన్లాగా కూడా మారిపోవాలి. అదే రాజ్య అభివృద్ధికి ఉపయోగం అనిపించినప్పుడు విలన్లాగా కూడా మారాలి. అలాంటి రాజు కరిగిపోయాడు కూతురు ఏడుపుని చూసి. గజ దొంగకిచ్చి ఎవరైనా చేస్తారా పెళ్ళి? పక్కింట్లో వాళ్ళకే కాదనుకుంటాం కదా, పరమశత్రువుకు కూడా అలా జరగకూడదని కోరుకుంటారు కదా.
హ్మ్.
అట్లాంటిది రాకుమార్తె అడిగేసరికి సరే ఏడుపులు చూసి ఓకే అంటాడు. అతని శిక్ష క్యాన్సిల్ చేసేసి అతనికి ఏ పరిస్థితుల్లో అయ్యాడో కనుక్కొని దొంగతనం అనేది తనకి సౌకర్యాలు లేక, ఇంట్లో జరుగుబాటు లేక దొంగతనం చేశాడని తేలింది. అన్నీ ఎంక్వైరీ చేస్తే పిల్లోడికి అన్ని సౌకర్యాలు ఇచ్చి మోటివేషన్ క్లాసులకు పంపించి, నా కుమార్తె నేను ఇష్టపడుతుంది, మళ్ళీ దొంగగా మారకుండా ఉండాలి అని ఇల్లరికం ఉండిపోమని చెప్పి అన్ని సౌకర్యాలు కల్పించి పెళ్లి చేస్తాడు ఘనంగా. అయితే ఇక్కడే ఉన్నాడుగా ఇల్లరికంగా ఉండి. అయితే కొన్ని రోజులు అయిన తర్వాత హ్యాపీగా గడిపారు. కొంతకాలం తర్వాత నాకు పరమ ఇష్టమైన దైవం దుర్గమ్మ తల్లి అని చెప్తాడు.
ఆ!
గజ దొంగ అల్లుడైపోయాడు. ఇప్పుడు ఏంటిది ఆ రాజ్యానికి అల్లుడు.
హ్మ్. ఆ!
ఈ అల్లుడు రాకుమార్తెతో చెప్తున్నాడు, భార్యతో, నాకు పరమ ఇష్టమైన దేవత దుర్గాదేవి, నా ఈ శిక్ష అమలు పరిచే ముందు నేను ప్రార్థన చేసుకున్నా, నేను ఒక మొక్కు మొక్కుకున్నా, ఈ శిక్ష కానీ క్యాన్సిల్ అయిపోతే నేను నిలువు దోపిడీ ఇస్తాను నీకు అని దుర్గమ్మ దేవికి మొక్కుకున్నా.
హ్మ్.
నిలువు దోపిడీ అంటే ఏంటి? మొక్కు. మరి ఒంటి మీద ఉన్న నగ నట్ర మొత్తం అమ్మవారికి ఇచ్చేయాలి నిలువు దోపిడీ అంటే.
ఆ! ఆ!
ఈ శిక్ష కానీ క్యాన్సిల్ అయిందంటే నాకు నిలువు దోపిడీ ఇస్తాను అని చెప్పి చెప్తాడు రాకుమార్తెతో.
ఆ!
రాకుమార్తె సరేనంటది. మరి నిలువు దోపిడీ అంటే ఏముంది? ఏమైంది?
తన
బోల్డు నగలు ఉన్నాయి కదా, మొత్తం వేసుకొని
ఎళ్ళిపోయాడు.
రాజుగారు పర్మిషన్ తీసుకొని గుర్రం ఎక్కి తన భర్తే గుర్రాన్ని తోలుతా ఉంటే కూర్చుంటుంది.
ఆ!
దుర్గ గుడికి వెళ్ళిపోయి ఆలయంలోకి అడుగు పెడతారు. నిలువు దోపిడీ ఇస్తాను అనుకుంది ఎవరిని? తని ఒంటి మీద ఉన్న నిలువు దోపిడీ. తన ఒంటి మీద ఏమీ లేదు కదా, ఇంకెక్కడ తీసుకొస్తాడు?
హ్మ్. అదే.
ఇప్పుడంటే రాజుగారి అల్లుడయ్యాడు కాబట్టి నగా నట్రా వచ్చింది.
సరే.
తని ఒంటి మీద ఇవ్వాలి, అంతేగాని రాకుమార్తెను తీసుకెళ్ళి నిలువు దోపిడీ ఇచ్చేసే.
నాకు ఆ!
దొంగ బుద్ధి మారలేదు. తని ఒంటి మీద నిలువు దోపిడీ ఇవ్వాల్సిందని మొక్కుకొని భార్య ఒంటి మీద నగా నట్రా ఒలిసి అక్కడ పెట్టమంటున్నాడు.
ఆహా!
చూసావా, కుక్కను సింహాసనం ఎక్కిస్తే తోక వంకరగానే ఉంటుంది అని నిరూపించాడు వాడు. ఏమంది? తెలివిగా ఆలోచించింది రాకుమార్తె.
హ్మ్.
వెంటనే ఐక్యూ పవర్ని నిద్రలేపింది.
ఆ!
ఏం చేసింది? నాకు దుర్గమ్మ దేవి పరమప్రీతి అయిన దేవత కాదు, నేను పూజించేసి నా పతిదేవుణ్ణి, నా పతిదేవుడు నాకు దైవం, నాకు అతనే దైవం, కాబట్టి పతిదేవుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకొని మొత్తం మీ పాదాల చెంత పెడతాను అని చెప్పింది.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా!
బాగుందిగా.
అయినా కూడా అతనిచ్చేస్తాడుగమ్మా కావాలనుకుంటే.
ఏంటిది?
నగలు.
నగలు అమ్మవారికి దోపిడీ ఇవ్వడం కాదు, ఇతను కాజేయడానికి.
ఆ! ఆహా!
దొంగ దొంగ బుద్ధి అనేది అదే.
ఆ!
వాడికి కృతజ్ఞత ఉందా?
అదే.
రాచరికం ఇచ్చాడు, అల్లుడు హోదా ఇచ్చాడు, ఇంకేం కావాలమ్మా? దొంగ బుద్ధి దొంగే వాడు. అయితే పిల్ల తెలివిగా ఆలోచించింది హీరోయిన్.
హ్మ్.
2 ప్రదక్షిణలు చేసి మూడో ప్రదక్షిణ ఎదురుగా వచ్చేటప్పటికి వీపు ఉంటుంది కదా తనకి, వీపు సగం 2.5 ప్రదక్షిణ అయ్యేసరికి వీపు వచ్చిద్ది కదా, లోయలోకి తోసేసిద్ది.
ఆ! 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 అక్కడే ఉందా లోయి?
ఆలయం గుడి పైన పైన కదా, కొండపైన దేవత కదా దుర్గమ్మ తల్లి కొలువై ఉంది.
ఆ! ఆ! అవును. కింద
లోయ ఉంటుంది కదా, అక్కడ మాట్లాడుకుంటున్నారు సంభాషణ పక్కకు వచ్చి.
అదే.
అయితే 2.5 ప్రదక్షిణ అయ్యాక వెన్నుపూస ఉంటుంది కదా వెనక, టక్కని తోసిపడేసింది.
హ్మ్. తోసేసింది.
దెబ్బకి
ఇంకా అయిపోయింది.
వేసేసింది వాడిని. తలకాయ తీసేయాలి, అసలు అవకాశం లేదు, టైం లేదు, కాబట్టి ఏం పర్వాలేదు వేసేసింది. పిల్ల బాగా ఆలోచించింది, లేదంటే గజ దొంగ నగ తీసుకొని ప్రాణాలతో వదలడు, పిల్ల చెప్పేసిద్ది రాజ్యంలో మళ్ళీ నాకు శిక్ష ఖరారు చేస్తారని అతను చంపేయాలనుకున్నాడు.
హ్మ్.
కాబట్టి ఈ అమ్మాయి తొందరగా మేలుకొని వేసేసింది లోయలోకి. నగ నట్ర ఏమీ అన్నీ అక్కడే పడేసింది.
హ్మ్.
పడేసేసి దేవుడి గుడిలో హుళ్ళీలో వేసేసి అమ్మవారికి వేసేసింది నిలువు దోపిడి వేసేసి తిన్నగా రాజ్యానికి వెళ్లకుండా బౌద్ధ మఠానికి వెళ్ళిపోయింది.
ఆ!
పిల్ల బౌద్ధ మఠానికి వెళ్ళిపోయి సన్యాసినిగా కూర్చొని పోయింది. ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకుంది. ఒక్క నిమిషమే చూసింది దొంగని, మంచిగా ఉన్నాడు, బుగ్గ మీద చొట్టబడింది. దొంగ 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 అవసరానికి లేక దొంగతనం చేశాడు అనుకుంది, కానీ ఆడు అన్ని విషయాల్లోనూ దొంగతనంగానే ఉన్నాడు.
నచ్చాడు.
ప్రేమించిన భార్యని అలాగే చేస్తున్నాడంటే ఇంకా ఏంటి, కరడుగొట్టిన దొంగ ఆడు, కరడుగట్టిన దొంగ. కాబట్టి అతను భూమి మీద ఉండటానికి ఆస్కారం ఇవ్వకూడదని చంపేసింది. సన్యాసం తీసేసుకోవాలని వెళ్ళిపోయింది బౌద్ధ మఠానికి. వెళ్ళి ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా చాలామంది. ఆ సీనియర్ ఏం చెప్తుంది, సన్యాసిలో సీనియర్ ఉంటుంది కదా, ఏం చెప్తుంది అంటే మంచి మాటలు చెప్పుద్ది.
హ్మ్.
నీకు గాయం తగిలింది కాబట్టి ఇటు ప్రయాణం చేసావు, బౌద్ధ మఠంలో ప్రవచనాలు వినాలి, ఆ బోధనలు వింటా కాలం గడిపేసేయాలి చివరి వరకు అని నువ్వు ఈ మార్గాన్ని ఎంచుకొని వచ్చేసావు. నీకు ముందుగా ఈ ఆలోచన లేదు, ఉంటే ఎప్పుడో వచ్చేదానివి నువ్వు.
హ్మ్. లేదు.
కాబట్టి ఆ గాయం మానిపోయిన తర్వాత, భర్త చేసిన గాయం మానిపోయిన తర్వాత మళ్ళీ నీకు రాజ్యం మీదకి మనసు వెళ్ళిపోద్ది, పెళ్లి చేసుకోవాలనిపించిద్ది, రాజభోగాలు అనుభవించాలని ఉంటుంది. కాబట్టి అది డెసిషన్, ఇన్స్టెంట్ సడన్ డెసిషన్ తీసుకోకూడదు ఏ విషయమైనా, బాగా ఆలోచించుకున్నాకే ఈ మార్గంలోకి రావాలి అని మంచి మాటలు చెప్పిద్ది. బాగా ఆలోచించుకుంటుంది. సంవత్సరం 2 ఏళ్ళు ఉంటుంది, మూడో ఏడు కూడా ఉంటుంది. ఇంకా ఈ మార్గమే కరెక్ట్ అనిపించింది, ఇంకా బౌద్ధ సన్యాసురాలుగానే మిగిలిపోయింది.
విరక్తి వచ్చేసింది ఇక జీవితం అంటే. మంచి ప్రవచనాలు వింటూ మనశ్శాంతిగా ఉండాలన్న తన కోరిక నెరవేరింది. ఇంకా అందులో చిక్కుకోకూడదు అనుకుంది. అవన్నీ శాశ్వతమైన బంధాలు కావు. చిన్న వయసులోనే అవన్నీ ఆ అమ్మాయికి గుణపాఠాలు నేర్పించినాయి. ప్రతి అనుభవాన్ని గుణపాఠంగా నేర్చుకొని ముందుకెళ్ళిపోవాలి. అంటే నా ఉద్దేశం సన్యాసులుగా మారిపోవాలని కాదు.
కాదు.
ప్రతి అనుభవాన్ని మనం చదువుకొని ముందు లెక్కెలా చేస్తాము అట్లా ముందు జరిగింది తప్పు, వాళ్ళకి దూరంగా ఉండాలి. అంతేగాని మన ప్రాణాలను పణంగా పెట్టి పిచ్చి ఆలోచనలతో ఉండకూడదు. తెలివిగా ఉండాలి.
హ్మ్.
ఆమె రాజకుమార్తె, చిన్నప్పటి నుంచి అన్ని విద్యలు నేర్పిస్తారు రాకుమార్తెకు కూడా. తను బయటకు వెళ్ళిందంటే ఏంటి, తండ్రి అయినా తల్లైనా భర్త అయినా స్నేహితురాలైనా తన పక్కన ఎవ్వరున్నా సరే ఎవ్వరికీ తెలియకుండా ఒక ఆయుధాన్ని తన ఒంటి మీద కనపడకుండా ఉంచుకోవాలి. ఆయుధం తన దగ్గర ఉంటే బంధించి పట్టించేది రాజుగారికి.
హ్మ్.
ఆ అవకాశం లేక తినే ఏమైంది, హంతకురాలుగా మారిపోయింది. గాయం అనిపించింది మనసుకి, ఇక రాజ్యానికి వెళ్ళలేకపోయింది. విరక్తి చెంది సన్యాసిగా మారిపోయింది. ఎప్పుడైనా సరే ఒక ఆయుధం దగ్గర పెట్టుకోవాలి. ఎవరైనా సరే కనిపిస్తూ ఉండకూడదు, కనిపిస్తా చేయకూడదు. మన సేఫ్టీ కోసం చెప్తున్నారు కదా, అదేంటిది స్ప్రే కొట్టమని చెప్తున్నారు.
అవును. Pepper spray.
Pepper spray దగ్గర పెట్టుకోండి, భయపడద్దు. మారణాయుధాలు కనిపిస్తా తిరిగితే అది క్రైమ్, మళ్ళీ బయట అది కనపడకూడదు.
హ్మ్.
మన సేఫ్టీ కోసం మన గోళ్ళే ఆయుధంగా వాడాలి. ఒక సినిమాలో కూడా చెప్తారు అట్లా. ఏమీ ఉండదు, మన పళ్ళు మన గోళ్ళే ఆయుధంగా మలుచుకోవాలి. ఆ టైంకి అవే మనకి చురకత్తుల్లా పనిచేయాలి. మనం హంతకురాలుగా ఏమి మారిపోనవసరంలా. వాటిని బంధించి రాజా కట్ చేయాలి. ఇక్కడ కూడా ఆడిని బంధించి రాజుగారి దగ్గర నిలబెట్టాలి. ఆ హంతకుడు గజ దొంగ, హంతకుడేమో కాదు మనకు తెలియదు, గజ దొంగ. వాడిని పట్టించాల్సింది అసలు నా దృష్టిలో అయితే. అనవసరంగా హంతకురాలుగా మిగిలిపోయింది. ఈ కథ నాకు బాగా నచ్చింది. నీకు? వీరనారిగా ఉండాలి, అంతేగాని భయపడి పారిపోవటం, వాళ్ళ చేతుల్లో బందీ అవ్వటం, ప్రాణాలు వదిలే పరిస్థితి తెచ్చుకోవటం చేయకూడదు. ధైర్యంగా ఉండాలి. మన పిల్లలకి, తోటి స్నేహితులకి చెప్పాలి, స్కూళ్ళల్లో కాలేజీల్లో చెప్పాలి. భయం వచ్చినప్పుడు, మనం ఎదుర్కోలేను అనుకున్నప్పుడు నేను అన్నిసార్లు చెప్తా, 10 మంది ఉన్న చోటకు పరిగెత్తాలి.
నువ్వు మాట్లాడతా మాట్లాడతా వెళ్ళిపో, గుళ్ళో పూజారి గారు ఉన్నారు, 100 మంది భక్తులు ఉన్నారు, నీకేంటి? నువ్వు రాజుగారి కుమార్తెవని దేశమంతా తెలుసు, పరిగెత్తుకెళ్ళటమే, అంతేగాని నువ్వెందుకు హంతకురాలుగా మిగిలిపోవాలి?
అంతే.
అది నేను చెప్పాలనుకుంది. మనం ఎప్పుడూ హంతకురాలుగా అవసరం లేదు. మన సేఫ్టీ చూసుకొని పరిగెత్తించి అతన్ని ప్రభుత్వానికి పట్టించాలి, దొంగను పట్టించాలి ప్రభుత్వానికి. మనం ఎందుకు హంతకురాలుగా మారిపోవాలి? మన వైభోగాలన్నీ మానుకొని సన్యాసులుగా ఎందుకు మారిపోవాలి? జీవితం ఎంతో ఉంది, ప్రతిదాన్ని ఆనందంగా అనుభవించాలి.
హ్మ్.
కష్టాలు ఏడుపులు వద్దు, సంతోషమయంగా చేసుకోవాలి. సరేనా? కథ నచ్చిందా?
బావుంది.
కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి. సరేనా? ఈ కథ మీకు నచ్చితే please like, share, comment and subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.